నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. AP liquor scam సంబంధించి Y C P M P Mithun Reddy Rajahmundry central jail నుంచి విజయవాడ సిట్ కార్యాలయానికి తరలించారు. అనేక రకాలుగా ఆయన ఈ రోజు సిట్ అధికారులైతే ప్రశ్నించబోతున్నారు. ఇక ముఖ్యంగా సిట్ అధికారులకు ఆయన ఏమి సమాధానం చెప్తారో ఇలాంటివన్నీ విశ్లేషించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులకు.
మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విజయవాడ సిట్ కార్యాలయానికి తరలించారు. సిట్ అనేక రకాలుగా ప్రశ్నలు వేయబోతుంది. దానికి ఏం సమాధానం చెప్తున్నారంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఇది మీరు అన్నట్టు ఏపీ లిక్కర్ కుంభకోణం అనేది చాలా భారీ కుంభకోణం. ఇది ఒక జాతీయ స్థాయి కుంభకోణం కాబట్టి దీని మీద సిట్తో పాటు ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఈడీ అధికారులు కూడా వచ్చిన సంగతి మనకు తెలుసు. ఒక ఐదు స్టేట్స్లో ఈ నిన్న ఈడీ దాడులు చేసింది ఇరవై సాట్ల ఏకకాలంలో. అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది, హైదరాబాద్ కూడా చేసింది. కాబట్టి ఈ దీని తీవ్రతని అర్థం చేసుకోవాలంటే ఇది ఒక సిట్ పరిధిలో కేసే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి కాదు, ఒక జాతీయ స్థాయి ఆర్థిక కుంభకోణంగా నిలిచింది ఇది. ఈ పరిస్థితుల్లో సిట్ అధికారులు జ్యుడిషియల్ కస్టడీలో ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ పక్ష లోక్సభ పక్ష నాయకుడు అండ్ ఎంపీ, రెండోది ఈ కేసులో నాలుగో నిందితుడిగా ఉన్న మిథున్ రెడ్డి, ఈయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రికి ప్రస్తుత ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి గారి కుమారుడు కూడా. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈయన మొన్న ఈ మధ్య ఒక తాత్కాలిక బెయిల్ కూడా పొంది ఢిల్లీలో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా పాల్గొనటానికి మూడు రోజుల పాటు ఆ బెయిల్ కూడా మంజూరు చేశారు. అనంతరం వచ్చి సరెండర్ అవ్వమంటే అయ్యాడు. ఇప్పుడు ఈ కేసు విచారణలో తను స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి సిట్ అధికారులు కోర్టు పరి అనుమతి పొంది వాళ్ళ పోలీస్ కస్టడీకి తీసుకుని ఇవాళ పొద్దున పూట రాజమండ్రి నుంచి విజయవాడ సిట్ కార్యాలయానికి తీసుకువచ్చే సందర్భంలో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించి సిట్ కార్యాలయానికి తీసుకెళ్లారు. అనుకున్న విధంగానే ఈయన అధికారులకి సహకరించలేదు. సహకరిస్తాడని కూడా ఎవరు అనుకోలేదు. ఎందుకంటే అంత పెద్ద కుంభకోణంలో ఇంత పెద్ద నాయకుడిగా ఉండి, ఇంత పెద్ద భాగస్వామిగా ఉండి, అనేక సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ ఆయన ఈ ఇందులో గనక ఏ విధమైన విషయాలు సిట్టుకు చెప్పినా జగన్మోహన్ రెడ్డి నుంచి ఉండే ఒత్తిడి చాలా తీవ్రంగా ఉంటుంది. ఆల్రెడీ ఈ కేసులో ఉన్న ముద్దాయిలందరికీ ఒక హెచ్చరిక అయితే చేశారు. మీరు గనక ఏవైనా గనక కీలకమైన అంశాలు, సాక్ష్యాలు, రుజువులు గనక పోలీసులకి తెలియజేస్తే మీ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంటుందని. అది గతంలో ఉన్న వాసుదేవరెడ్డి, తర్వాత ఇతర నిందితులు అందరూ కూడా, raj kasireddy, వీళ్ళందరూ కూడా చెప్పారు.
Raj Kasireddy, ధనుంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ
బాలాజీ చెప్పారు.
ఈ పరిస్థితుల్లో మిథున్ రెడ్డి కూడా దానికి మినహాయింపేం కాదు. మిథున్ రెడ్డికి చెందిన ఒక విఎల్ఆర్ కంపెనీలోకి ఈ లిక్కర్కి సంబంధించిన కుంభకోణంలో ఐదు కోట్ల రూపాయల కమిషన్ వచ్చింది. ఇప్పుడు దాన్ని వాళ్ళు అడిగారు, నీ కంపెనీలోకి ఐదు కోట్లు ఏ రూపంలో ఎందుకు వచ్చినాయి, ఎవరు ఏ కంపెనీ నుంచి వచ్చినాయి, ఏ విధంగా మీకు ఆ కంపెనీ బాకీ ఉందా, ఎలా వచ్చింది, ఇలాంటివన్నీ కూడా అడిగటానికి వాళ్ళు ప్రయత్నించినప్పుడు ఈయన సరైన సమాధానాలు చెప్పకుండా తప్పించేశాడు. ఇప్పుడు దీని మీద మళ్ళీ రేపు కూడా విచారణ కొనసాగుతుంది. అయితే ఏంటంటే ఈయనకి ఇతర సహనిందితులతో చేసిన ఫోన్ కాల్స్ కానీ, వాళ్ళతో చేసిన సంభాషణలు కానీ, తర్వాత వాళ్ళతో జరిగిన సమావేశాలకు సంబంధించిన సిట్ దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఆర్థికపరమైన లావాదేవీలు ఉన్నాయి. తర్వాత ఈ ఐదేళ్లలో కొత్తగా ఆయన కొన్న ఆస్తులకు సంబంధించిన వివరాలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ ఆస్తులు మీరు ఏ విధంగా కొన్నారు, మీకు ఇక్కడ ఫైనాన్స్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇలాంటి అంశాలన్నీ కూడా వాళ్ళ దగ్గర కొంత ఆధారాలని ఈయన ముందు పెడుతున్నారు. వీళ్ళు ఎంత రిజెక్ట్ చేసినా ఒప్పుకోకపోయినా పోలీసుల ముందు రేపు ఈ ఛార్జ్ షీట్లో మూ నాలుగో ఛార్జ్ షీట్ కనుక పెట్టినప్పుడు అందులో ఇవన్నీ పొందుపరిచినప్పుడు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్తో పాటు రికార్డెడ్గా ఉన్న ఈ సాక్ష్యాధారాలు కూడా పనిచేస్తాయి. ఆయన ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒప్పుకోకపోయినా కూడా అక్కడ ఉన్న రికార్డెడ్గా బ్యాంకుల్లో ఉన్న కంపెనీల్లో ఉన్న నగదు లావాదేవీలు కానీ, వీళ్ళకి వచ్చిన అమౌంట్లు కానీ, వీళ్ళు ఇతరులకు చెల్లించినవి కానీ, వీటికి సంబంధించి ఎక్కడన్నా ఆదాయ పన్నుల శాఖలో చూపించారా లేదా, అసలు అది నిజమైన ఇవిగా వచ్చినాయా, లేకపోతే ఒక బినామీ పేర్లతో అంటే అక్కడ ఇతనితో ఏమీ కాకుండా కమిషన్లని ఆయా కంపెనీల ద్వారా ఈయన కంపెనీలోకి వేశారని కీలక అంశాలన్నీ కూడా వాళ్ళు పరిశీలిస్తారు. ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయింది. ఎందుకంటే ఇక్కడ నుంచి విదేశాలకు కూడా నిధులు తరలి వెళ్ళిపోయినాయి కాబట్టి, ఇంత పెద్ద కుంభకోణం కాబట్టి Andhra Pradesh, Telangana, Tamil Nadu, Karnataka and national capital region N C R అంటారు, ఢిల్లీ ఏరియా మొత్తం రాజధాని ఆ ఏరియాలో కూడా నిన్న ఈడీ ఎంటర్ అయ్యి సోదాలు మొదలుపెట్టింది. ఈ కేసు తీవ్రతని ఈడీ వాళ్ళు మాత్రమే బయటికి తేగలుగుతారు ఎక్కువ. అయితే సిఐడి వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ని సిఐ ఈడీ కూడా అందిపుచ్చుకుంది. ఎందుకంటే వీళ్ళు గ్రౌండ్ లెవెల్లో చాలా ఇన్వెస్టిగేట్ చేసి చాలా వరకు కీలకమైన విషయాల్ని సేకరించి కేసుని ఎస్టాబ్లిష్ చేశారు. దీన్ని ఇంకా ఫర్దర్గా తీసుకెళ్ళాలి. సూపర్ స్ట్రక్చర్ అంటే ఈ విదేశాలకి ఏ ఏ కంపెనీల ద్వారా వెళ్ళి, ఏ రూట్ ద్వారా వెళ్ళి, అక్కడ వీళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, అవి ఆయా దేశాల్లో అంటే చట్టపరంగా రూట్ల ద్వారా వెళ్ళినాయా, అక్రమ మార్గాల ద్వారా వెళ్ళినాయా, ఏ ఏ కంపెనీలు సహకరించినాయి అనేది ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఇందులో చార్టెడ్ అకౌంటెంట్ల పాత్ర ఎవరెవరిది ఉంది, ఎందుకంటే Vijayasai Reddy గతంలో ఇలాంటి మనీ లాండరింగ్ చేశాడు కాబట్టి ఆయన సహాయ సహకారాలు, ఆయన మార్గదర్శనము, ఆయన దిశానిర్దేశం కూడా ఉన్నాయి అనేది కూడా బయటకు వస్తుంది.
సార్, ముఖ్యంగా ఈరోజు ఫోన్ అయితే సీజ్ చేశారు. మరి ఫోన్లో నుంచి డేటా మొత్తం వస్తే మరి ఇక ఏం జరగబోతుంది నెక్స్ట్ రేపు విచారణ?
మీరు అన్నట్టు మీరు అన్నట్టు ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఇప్పుడు కిందసారి మాజీ ముఖ్యమంత్రి అబ్కారీ శాఖ మంత్రి నారాయణ స్వామి గారి ఫోన్ కూడా సీజ్ చేశారు. అట్లాగే ఇప్పుడు మిథున్ రెడ్డికి సంబంధించిన ఫోన్ కూడా సీజ్ చేశారు. దీన్ని కూడా ఫొరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపిస్తారు. ఆ ఫొరెన్సిక్ ల్యాబొరేటరీలో కొంతవరకు ఇప్పుడు రాక ఆయన ఆ సమాచారాలు పూర్తిగా అక్కడ ఉంచుతాడని మనం అనుకోలేము. ఎందుకంటే ఈ టెక్నాలజీలన్నీ వాళ్ళకి తెలుసు. మిథున్ రెడ్డి లాంటి వాళ్ళకి వాళ్ళు మ్యాక్సిమం ఫోన్లో నుంచి సమాచారం డిలీట్ చేస్తారు. అయినప్పటికీ కూడా రిట్రైవ్ చేసే టెక్నాలజీ కూడా ఫొరెన్సిక్ ల్యాబ్స్లో ఉంటుంది. కాబట్టి ఈయన దగ్గర ఉండే ఫోన్ ద్వారా వీలైనంత సమాచారం సేకరిస్తారు. అలాగే ఈయన కంపెనీల్లో పడిన డబ్బులు సంబంధించిన రికార్డుల ద్వారా కొంత ఎస్టాబ్లిష్ చేస్తారు. అంటే ఈ కేసులో ఈయనకి పాత్రధారి అని. మరి నాలుగవ నిందితుడుగానే ముద్దాయిగా ఈయన పెట్టారంటేనే ఆధారాలు లేకుండా పెట్టలేరు కదా. తర్వాత ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కి పంపారంటేనే కీలక సాక్ష్యాధారాలు ఉండబట్టి జ్యుడిషియల్ రిమాండ్కి కూడా పంప పంపడం జరిగింది. లేకపోతే కనుక ఆ కేసులో కనుక వీళ్ళు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో కోర్టుకు సబ్మిట్ చేసిన దాంట్లో కనుక ప్రైమా ఫేసీ కేసే లేదు, ఇది ఫ్యాబ్రికేటెడ్ కేసు, కేవలం రాజకీయ కక్షతో పెట్టారనే భావన కనుక ఆ జడ్జి గారికి, ఏసీబీ జడ్జి గారికి కనుక వచ్చి ఉంటే అక్కడే వాటిని డ్రాప్ చేసేవాళ్ళు ఆ ఎలిగేషన్స్ని. కాదు అని పంపించారంటేనే ప్రైమా ఫేసీ కేసు ఖచ్చితంగా ఉంది అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. తర్వాత ఈడీ ఎంటర్ అవటం అనేది చాలా తీవ్రమైన విషయం. వాళ్ళు దీన్ని ఏ కేసునైనా సరే ఈడీ తార్కిక ముగింపుకి తీసుకెళ్తుంది. అంటే ఈ అంతిమ లబ్ధిదారు ఎవరు, అసలు ఈ స్కా కుంభకోణాన్ని స్కెచ్ చేసింది ఎవరు అనేది ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అంటే ఆల్రెడీ సిట్ కూడా వేరియస్ సమావేశాలు ఎక్కడెక్కడ జరిగినాయి, ఎవరెవరి ఇంట్లో జరిగినాయి, ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు, గతంలో ఉన్న లిక్కర్ విధానాన్ని పూర్తిగా ఎందుకు తొలగించారు, కేవలం నగదు మాత్రమే ఎందుకు తీసుకున్నారు, తర్వాత వీళ్ళు పెట్టిన బ్రాండ్లు కూడా దేశంలో ఎక్కడా లేని కొత్త బ్రాండ్లు, చీప్ బ్రాండ్లు అన్సైంటిఫిక్గా తయారు చేసి ఇలిసిట్ లిక్కర్ని అమ్మారు వీళ్ళు అనేది ఎస్టాబ్లిష్ చేశారు. తర్వాత అనేక మంది చనిపోవటం అనేది ఈ కేసులో కేసులో ఆర్థికంగా కన్నా ఇంకా తీవ్రమైన అంశం. అసలు నిజానికి ఇప్పుడు ఈడీ వాళ్ళు ఎంత ఎంత తీవ్రత ఉంది, ఎన్ని వేల కోట్లు అనేది తేల్చడంతో పాటు దీన్ని వల్ల ఇంతమంది చనిపోయారు కాబట్టి దీన్ని క్రిమినల్ ఛార్జెస్ కూడా వీళ్ళందరి మీద, ఎవరైతే ఈ లిక్కర్ కేసులో ఆర్థికంగా లబ్ధి పొందారో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసు కూడా పెడితేనే సరైన న్యాయం జరిగినట్టు. ఈ బాధితులు ఎవరైతే అనారోగ్యం పాలయ్యారో, కుటుంబాలు వీధిని పడ్డాయో, తర్వాత ఏ కుటుంబాలు అయితే ఆ కుటుంబంలో పెద్దను కోల్పోయి వాళ్ళ ఆర్థికంగాను సామాజికంగా చితికిపోయారో వాళ్ళకి సరైన న్యాయం జరిగినట్టు. తర్వాత భవిష్యత్తులో కూడా ఇటువంటి కుంభకోణాలు చేసే వ్యక్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా గుణపాఠం అవుతుంది. మనం డబ్బుగా సంపాదించవచ్చు కానీ ఆ తర్వాత మనం మిగలము కుటుంబానికి, మనం జీవితకాలం జైళ్ళల్లో ఉండాల్సి వస్తుంది, తర్వాత కఠినమైన శిక్షలు వేస్తారు అనే ఒక మెసేజ్ వెళ్ళాలి ఈ కేసు ద్వారా. ఎందుకంటే దేశంలోనే అతిపెద్ద లిక్కర్ కుంభకోణం కాబట్టి ఇతర రాష్ట్రాల్లో ఇది ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే మద్యం అనేది అన్ని రాష్ట్రాల్లోనూ ప్రభుత్వాల్లో చేయనివ్వండి, అంటే బయట రిటైల్స్ ఆక్షన్ ద్వారా ఇవ్వనివ్వండి, ఇప్పుడు తెలుగుదేశంలాగా కూటమి ప్రభుత్వంలాగా ఎక్కడైనా అదే జరుగుతుంది. కానీ ప్రభుత్వం మంచి బ్రాండ్లు సప్లై చేయాలి, సరైన ధరకు చేయాలి, వాళ్ళ హ్యాండ్లింగ్ ఛార్జెస్ తీసుకోవాలి, అంతే తప్ప ఇలా ప్రైవేట్గా దోసుకుని వాళ్ళ వ్యక్తిగత ఖజానా నింపుకుని వాటిని ఎన్నికల ఖర్చుల కోసము, తర్వాత ఇతర దేశాల్లో పెట్టుబడులకి, లేకపోతే రియల్ ఎస్టేట్లోను, సినిమాల్లోనూ, ఒకటి కాదు జ్యువెలరీ షాపుల్లోనూ, జ్యువెలరీ షాపుల ద్వారా వీళ్ళకి డబ్బులు ముట్ట చెప్పారు. అక్రమంగా సంపాదించిన డబ్బుని ఇందులో నిందితులకి పంపటానికి డిస్టిలరీస్ ఏం చేసినాయి, జ్యువెలరీ షాపుల్ని మధ్యవర్తులుగా ఉపయోగించుకున్నాయి. వాళ్ళ దగ్గర మేము బంగారం కొంటున్నట్టుగా అక్కడ డబ్బులు ఇవ్వటం, ఆ బంగారం కొనకుండానే ఆ డబ్బుల్ని వీళ్ళు వీళ్ళకి అందించడం, వాళ్ళకి హ్యాండ్లింగ్ ఛార్జెస్, ఇన్కమ్ ట్యాక్స్, ఇంకా ఏమైనా ట్యాక్సెస్ ఉంటే ఆ ట్యాక్సులు వాళ్ళ హ్యాండ్లింగ్ ఛార్జ్ తీసుకుని అంటే ఒక దళారులుగా ఉపయోగపడ్డారు. ఇప్పుడు అవన్నీ కూడా హైదరాబాద్లో కూడా మొన్న మన ఈడీ రైడ్ చేసినప్పుడు చాలా పెద్ద పెద్ద జ్యువెలరీ షాపులు ఉన్నాయి అందులో. అంటే వాళ్ళు కొన్ని క్వింటాల్స్ టన్నులు కూడా అమ్మగలిగినంత పెద్ద షాపులు అయ్యి, అంత ఒక్కొక్కటి ఐదైదు ఫ్లోర్స్లో ఉంటుంది ఆ షాపులు. వాళ్ళు ఒక్కొక్కసారి ఇట్లా ఒక్కొక్క సేల్స్ బాయ్ పట్టుకెళ్ళేదే ఒక పది కేజీల ఆభరణాలు కిందకి పైకి తిరుగుతూ ఉంటారనమాట లిఫ్ట్లో, అంత పెద్ద పెద్ద షాపులు అయ్యి. కాబట్టి ఈ కుంభకోణం మొత్తం బయటకు వచ్చి నిజంగా కనుక ఈ ఇందులో ఉన్న నిందితులకి శిక్ష పడితే కనీసం ఆంధ్రప్రదేశ్లో ఈ లిక్కర్ తాగి చనిపోయిన వాళ్ళ ఆత్మలు శాంతిస్తాయి, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా కొంత ఊరట లభిస్తుంది. కనీసం మా కుటుంబాల్లో ఇంత చిచ్చు లేపిన వ్యక్తులకి జైలు శిక్ష పడింది, వాళ్ళు కూడా అనుభవిస్తున్నారు పాపాన్ని అన్న ఒక ఊరట లభిస్తుందని ఆశించవచ్చు.
సో ఇదంటే చూశారు కదా, ఇక liquor scam సంబంధించి మిథున్ రెడ్డిని విచారణ అయితే జరుగుతుంది. ఈ రోజు అయితే ఫస్ట్ డే, రేపు సెకండ్ డే కూడా జరగబోతుంది. ఈ రోజు అయితే ఏం సమాధానం కూడా చెప్పలేదు. రేపు ఏం జరగబోతుందో, ఏం సమాధానం చెప్తారో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా శాలిని. మన వీక్ష.